మొన్న చినాబ్ రివర్ మీద కట్టిన వంతెన గురించి ఏమన్నా పబ్లిసిటీ చేసిందా నయా భారత్ అని చెప్పి. ఓకే, యాజ్ అన్ ఇండియన్ మంచిగా ఏదైనా ప్రాజెక్ట్ సక్సెస్గా కంప్లీట్ అయితే గర్వంగా ఫీల్ అవుతాం. ఎట్ the same time ఏదైనా తప్పు జరిగితే ప్రశ్నించాలి. Gujarat Vadodara Gambhira Bridge కూలిపోయి ట్రక్కు, వ్యాను, కార్లు పడిపోయి వాటర్లో పదహారు మంది చనిపోయిండ్రు. మన పిఎం ఇంత పేరు ప్రఖ్యాతలు వచ్చాయి అంటే గుజరాత్ నుంచలే కదా. నయా భారత్లో నూట నలభై కోట్ల భారతీయులందరూ నా కుటుంబ సభ్యులు అని అంటారే, నిజంగా మీ కుటుంబ సభ్యులతో మీరు ట్రావెల్ చేయగలరా ఇలాంటి వంతెన మీద? ఎన్నో ఏళ్ల నుంచి వెళ్ళి లోకల్స్ చెప్తున్నారు ఇక్కడ బ్రిడ్జ్ కండిషన్ బాగాలేదు, వెహికల్స్ ఎలో చేయకండి అని చెప్పి. అంతెందుకు పంచాయత్ సభ్యుడైన హర్షద్ సింహ ఆర్ఎన్బికి లెటర్ కూడా రాసిండు, బ్రిడ్జ్ కండిషన్ బాగాలేదు, దాన్ని యూజ్ చేయొద్దు, కొత్త బ్రిడ్జ్ కట్టాలి అని చెప్పి. మోర్బీ బ్రిడ్జ్ కూలిన తర్వాత కూడా అతను జిల్లా కలెక్టరేట్కి రిక్వెస్ట్ కూడా చేసిండు ఈ బ్రిడ్జ్ని యూజ్ చేయడం ఆపాలని చెప్పి. ఆ బ్రిడ్జ్ పిల్లర్స్ నుంచి వైబ్రేషన్స్ ఉన్నాయి, టెస్టింగ్ రిపోర్ట్ని పబ్లిక్కి బహిర్గతం చేయాలి అని చెప్పి డిమాండ్ చేసిన మూడేళ్ల వరకు కూడా దాన్ని బహిర్గతం చేయలేదు. మూడేళ్ల నుంచి అట్లనే యూజ్ చేస్తున్నారు. ఆర్ఎన్బి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏమంటున్నాడంటే లాస్ట్ ఇయర్ బేరింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని రెక్టిఫై చేసేసినామని ఏదో సాకు చెప్తున్నాడు. పీఎం రిలీఫ్ ఫండ్ నుంచి రెండు లక్షలు, స్టేట్ గవర్నమెంట్ నుంచి నాలుగు లక్షలు, ఆరు లక్షలతోటి పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? అప్పుడప్పుడు అనిపిస్తుంది అపరిచితుడు సినిమాలో నిర్లక్ష్యం చేసిన వాళ్ళకి పనిష్మెంట్స్ ఇస్తారు చూడు, నిర్లక్ష్యం చేసిన ప్రతి ఒక్క అధికారికి అట్లాంటి పనిష్మెంట్లు ఇస్తే కానీ ఆ మార్పు రాదేమో.